నమస్తే, నేను Bose Kommuri. pawan kalyan గారు టూ థౌజండ్ థర్టీ ఫోర్ ఇక టార్గెట్. అప్పటికల్లా ఖచ్చితంగా ఆయన ముఖ్యమంత్రి అయిపోవాలి. దీనికోసమే గ్రౌండ్ లెవెల్లో స్కెచ్ జరుగుతుంది, దీనికోసమే భారీ వ్యూహం జరుగుతుంది అనేది మాత్రం క్లియర్గా వాస్తవం. ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఖచ్చితంగా వాస్తవం అనేది నా దృఢమైనటువంటి నమ్మకం, నా దృఢమైనటువంటి ఖచ్చితంగా నా అభిప్రాయం, నా నమ్మకం. ఖచ్చితంగా pawan kalyan గారు రెండు వేల ముప్పై నాలుగు అంటే రాబోయేటువంటి రెండు వేల ఇరవై తొమ్మిదికి భారీ స్కెచ్ జరుగుతుందనేది నా అనుమానం. ఒకవేళ అది కానీ మిస్ అయితే రెండు వేల ముప్పై నాలుగు ఖచ్చితంగా సీఎం అనేటువంటి విధానంలోనే pawan kalyan గారు ముందుకు వెళ్తున్నారు. టోటల్గా తీవ్రమైనటువంటి బలమైనటువంటి వ్యూహంతో ముందుకు వెళ్తారనేది మాత్రం ఖచ్చితంగా వాస్తవం. దీంట్లో అర్థం చేసుకోవాల్సింది, నేను పదే పదే చెప్తున్నాను, ఖచ్చితంగా రాజకీయం ఉంటుంది, ఉండకుండా ఉండదు. ఆ రాజకీయం ఏంటంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇప్పుడు చాలా ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను, చెప్తున్నాను. ఇప్పుడు భాష గురించి pawan kalyan గారు మాట్లాడటం అనేది రాజకీయం. అలా మాట్లాడకపోతే ఆయన సమ్ ప్రాక్టికల్గా ఉండేటువంటి విషయాలకి న్యాయం చేయలేరు. ఇవి ఏంటి, what is what ముందు ముందు మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు ఉండేటువంటి సిచ్యువేషన్స్లో ఇదే కరెక్ట్. ఇలా చేయకపోతే ప్రజలకు సమాధానం చెప్పాలి. కాకపోతే ఆ భాషకి సంబంధించిన విధానంలో హిందీ భాషను జాతీయం చేసేది అది చచ్చేది లేదు, పెట్టేది లేదు, సమస్య లేదు దాంట్లో. అది అవ్వాలంటే అసలు మామూలు విషయం కాదు. చాలా దేశంలో అదేదో అంతర్గతమైనటువంటి విధానం అంటారు సార్, అట్లా వచ్చేస్తుంది. చాలా పెద్ద ఇష్యూ అది. కాబట్టి అది కలిగితే పెద్ద చాలా పెద్ద ప్రాబ్లం. ఇప్పుడు ఇప్పుడు మోదీ గారికి సపోర్ట్ ఉన్నటువంటి రాష్ట్రాలు ఎన్ని ఇదేదో చెప్పారని చెప్పి మిగతా రాష్ట్రాలు ఒప్పుకుంటాయి అనుకుంటారంటే అది అవ్వదు. కానీ pawan kalyan గారు మాట్లాడారంటే అది రాజకీయం, ఖచ్చితంగా రాజకీయం. అది ఆ రాజకీయాన్ని ఉపయోగించుకొని ముందు ఆ ప్రాక్టికల్గా ఉండేటువంటి కొన్ని విషయాలను చక్కబెట్టుకుంటున్నాడు. ఆ చక్కబెట్టుకునేటువంటి దాంట్లో భారీ వ్యూహం ఉంది, ఖచ్చితంగా వ్యూహం ఉంది మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. రెండు వేల ఇరవై తొమ్మిది టార్గెట్. ఒకవేళ అది కానీ మిస్ అయితే రిజల్ట్స్ మాత్రం చాలా బెటర్గా ఉంటుంది. ఒకవేళ అది కానీ మిస్ అయితే రెండు వేల ముప్పై నాలుగు పక్కా ఖాయం. మరి ఏమైతే చూడాలి, ఇది నా గట్టి అభిప్రాయం. మరి ఏమైతే చూడాలి.